No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality top quality top line సంబంధించిన ఒక మూడు మూడు కోడి పుంజులను మీ ముందుకు తీసుకొచ్చారండి. అవి చాలా టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. ఫస్ట్ మీరు చూస్తున్నది వచ్చేసి ఇది పచ్చకాకి డ్యాగ్ అండి. చాలా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజు అండి ఇది. ఇది పెద్ద రేంజ్కి వాడుకోవచ్చని బ్రదర్ చెప్పారండి. ఈ మూడు కూడా మూడు పుంజులు ఉండండి. మూడు కూడా బ్రదర్ బల్క్గా చెప్పారండి. మూడు పుంజులు కూడా బ్రదర్ బల్క్ సేల్గా చెప్పారండి. రేట్ లాస్ట్లో చెప్తారండి. ఇది పచ్చకాకి డేగండి. ఏజ్ వచ్చేసి సంవత్సరం నుంచి సంవత్సరంన్నర లోపు ఉంటుందని చెప్పారండి. వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ సంవత్సరంన్నర లోపు ఉంటుందని చెప్పారండి. సంవత్సరంన్నర లోపు కోడి పుంజుగా చెప్పారండి. ఇది హైట్ ఇరవై మూడు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడుగా ఉంటుందండి. వెయిట్ వచ్చేసి మూడు నుంచి మూడున్నర కేజీలు దగ్గర దగ్గర అబో నాలుగు కేజీల వరకు ఉంటుందని తెలియజేశారండి బ్రదరు. ఇది మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన పచ్చకాకి డేగ బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన పేరు సాయి గారు, అడ్రస్ చెరుకుపల్లి, నియర్ బాపట్ల, గుంటూరు జిల్లా అండి. ఆయన పేరు సాయి గారు, అడ్రస్ గుంటూరు జిల్లా, ఆయన చెరుకుపల్లి అండి. అడ్రస్ పూర్తి అడ్రస్ అండి అది. ఇది పచ్చకాకి డేగ అండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించింది. ఈ ఫిఫ్టీ కే నుంచి రెడీ టు ఫైట్కి సంబంధించిన కోడిపుంజు అండి ఇప్పుడు ప్రజెంట్. ఇది ఫిఫ్టీ కే నుంచి యాభై వేల నుంచి వన్ ల్యాక్ వరకు కూడా బ్రదర్ దీన్ని వాడుకోవచ్చు అని తెలియజేశారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన పచ్చకాకి కోడిపుంజు అండి ఈ వీడియోలో. నెక్స్ట్ రెండోది కొప్పురేజా కలిగిన కాకి నెమల కోడిపుంజు అండి. ఇది ఇది మీరు చూస్తున్నది కొప్పు కలిగిన నెమల కోడిపుంజు అండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన కోడిపుంజు అండి. ఇది కూడా రెడీ టు ఫైట్కి సంబంధించిందండి. ఇది ఇది కూడా బ్రదర్ ఫిఫ్టీ కే నుంచి వన్ ల్యాక్ యాభై వేల నుంచి వన్ ల్యాక్ కూడా వన్ ల్యాక్ వరకు కూడా బ్రదర్ దీన్ని వాడుకోవచ్చు అని తెలియజేశారండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ వన్ ఇయర్ నుంచి సంవత్సరం నుంచి సంవత్సరంన్నర లోపు కలిగిన కోడిగా చెప్పారండి. ఒక సంవత్సరంన్నర వయసు లోపు కలిగిన కోడి పుంజుగా చెప్పారండి. హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీలు ఉంటుందని చెప్పారండి బ్రదరు. ఇవన్నీ కూడా ఈ రెండు కూడా బ్రదర్ ప్రజెంట్ ఇప్పుడు తప్పినికి వాడుకో వాడుకునే కోళ్ళు, రెడీ టు ఫైట్కి వాడుకునే కోళ్ళుగా బ్రదర్ చెప్పారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినవండి. ఈ మూడు మూడోది ఉందండి ఇందుటి ఇందుట్లో తెల్ల నెమల కోడి పుంజండి. ఈ మూడు కలిపి బ్రదర్ బల్క్గా ఫార్టీ థౌజండ్ చెప్పారండి. ఇదైతే ఇప్పుడు రెడీ టు ఫైట్కి వాడుకోవచ్చు అని చెప్పారండి. ఇది పచ్చకాకి డేగ మీరు చూసినాయండి. ఈ పచ్చకాకి ముందెళ్ళిన పచ్చకాకి డేగ ప్లస్ ఈ నెమల కోడి పుంజు ఇవి రెండు రెడీ టు ఫైట్కి సిద్ధంగా ఉన్నాయని బ్రదర్ తెలియజేశారండి. ఇటు ప్రజ ఇప్పుడు ప్రజెంట్ వీటిని వాడుకోవచ్చు అని కూడా చెప్పారండి. నెక్స్ట్ మూడోది ఈ వీడియోలో తెల్ల నెమల కోడిపుంజు వస్తుంది. ఇది ఇప్పుడు ఇప్పుడు వచ్చేది ఇది పట్టా కోడిపుంజు అండి, తెల్ల నెమలండి. దీని వయసు ఎనిమిది నెలల నుంచి పది నెలల లోపు ఉంటుందంటండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన తెల్ల నెమల కోడిపుంజు. ఈ మూడు కలిపి బ్రదర్ బల్క్గా ఫార్టీ థౌజండ్ చెప్తానండి, నలభై వేలు. ఈ మూడు కలిపి బ్రదర్ నలభై వేలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఆయన పేరు సాయి గారు, అడ్రస్ చెరుకుపల్లి అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆయన కాల్ చేసి తీసుకోవచ్చండి. పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమన్నారండి. Okay friends, bye friends, thank.